Welcome to Ramoj T V.
గత ప్రభుత్వ నిర్వాకం వల్ల ఏపీ వాణిజ్య పన్నుల శాఖ పర్ఫార్మెన్స్ దారుణంగా పడిపోయింది. దక్షిణాది రాష్ట్రాలన్నిటిలో కంటే ఏపీ వాణిజ్య పన్నుల శాఖ పనితీరు లాస్ట్ ప్లేసులో ఉంది. దీన్ని సరిదిద్దేందుకు మంత్రి పయ్యావుల తొలిసారిగా వాణిజ్య పన్నుల శాఖ అధికారులతో సమావేశమయ్యారు. సహజంగా మంత్రులు నిర్వహించే శాఖపరమైన సమీక్షల్లో అధికారులకు చీవాట్లు, ఉద్యోగులకు క్లాస్ పీకిన మంత్రి అనే స్థాయిలో రివ్యూలు జరుగుతాయి. కానీ పయ్యావుల నిర్వహించిన ఈ సమీక్ష దీనికి భిన్నంగా నడిచింది. ఆర్థిక పరిస్థితిని వివరిస్తూ జీతాలకు అప్పులు చేయాల్సి వస్తుంది, ఆలోచించండని ఉద్యోగుల బాధ్యతను గుర్తు చేస్తూ మీరు పని చేయండి, ఇబ్బంది ఏమైనా వస్తే నాకు చెప్పండని భరోసా ఇస్తూ మనమంతా ఓ కుటుంబం అంటూ ప్రోత్సహిస్తూ మంత్రి పయ్యావుల రివ్యూ చేపట్టారు. దీంతో వాణిజ్య పన్నుల శాఖ వర్గాల్లో ఈ రివ్యూ పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు వాణిజ్య పన్నుల శాఖలో పయ్యావుల గురించి ఒకటే మాట, మంత్రి కాదు మోటివేటర్ కూడా అంటూ చర్చించుకుంటున్నారు.
నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చింది. జీతాలు ఇవ్వడానికి అప్పులు చేసేటువంటి పరిస్థితుల్లో ఉంది అని తెలుసుకుని కూడా మనం నిర్లక్ష్యంగా ఉంటామా? లేదు, పని చేస్తాం. నేను ఏది ఫిగర్స్ మీకు రాంగ్ కోట్ చేయలే. పిఎఫ్ఎస్ ఇక్కడే ఉంది. I quoted in the council. Last year it was ninety nine percent, అంతకు ముందు year one naught seven percent. Seven percent we borrow to pay your salaries. We should have that minimum responsibility. నేను మాత్రమే హ్యాపీగా ఉంటాను అనుకునే ఆప్షన్ ప్రపంచంలో భగవంతుడు అందరికి ఇవ్వలేదు. అట్లా కుదరదు కూడా. టుగెదర్ we are happy అన్నటువంటి వాళ్ళ లైఫ్ లో సక్సెస్ అవుతారు. నేను మాత్రమే హ్యాపీగా ఉంటాను అనుకుంటే the correction somewhere comes. Let us work together, let us stand by the state, let us prove what the commercial tax department is. I'm very much confident. మీ అందరి కేపబిలిటీస్ నాకు తెలుసు. It's only that you have to put your will to do this wish to happen. I hope you will give me the result. At least last performing and least performing state గా నేను వెళ్ళి రివ్యూలో కూర్చోవడానికి నేను ఇష్టపడను. Let us be the best performer. I want you to give me that word. Are you? Yes, sir. This is not for me, this is for the state. This is for our own future. This is our children future. I don't know how many of you are trying to settle in Hyderabad, but at least I am settling here. Most of us are settling here. This state needs to be protected. The responsibilities are two departments. I said excise and commercial tax. Any lapse on your part is a lapse on the state now. It has past is over. Past thought process, past mindset is different. Next two years you run the government. After that it will take care of you for the next generations. Thank you. ఇది మీ ఫ్యామిలీ.